Audio Jungle. Audio Jungle. Audio Jungle.
డెబ్బై రెండు గంటల్లోనే కేసు ఛేదించిన వనపర్తి సిఐ బృందంను అభినందించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో పానుగల్ రోడ్డు గణేష్ నగర్కు చెందిన నాగమణి ప్రియుడు శ్రీకాంత్లను భయంకరమైన హత్య కేసులో నిందితులుగా గుర్తించారు. ప్రియునితో కలిసి ఆమె భర్తను అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన రాత్రి సమయంలో మద్యంతో మత్తెక్కించి కూలర్ తాడు సహాయంతో కురుమూర్తిని గొంతు బిగించి హత్య చేసి సెల్ఫ్ డ్రైవింగ్ కారును అద్దెకు తీసుకుని శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో శవాన్ని పడేసి అనుమానం రాకుండా వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. కానీ పోలీసుల క్షుణ్ణ దర్యాప్తు, టెక్నికల్ సాక్ష్యాలు, సీసీటీవీ ఆధారాలతో నిందితులు దొరికిపోయారు. నేరం ఎంత చాకచక్యంగా చేసినా నిజం బయటపడుతుందనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఈ కేసును ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన వనపర్తి సిఐ కృష్ణయ్య, వనపర్తి పట్టణ ఎస్ఐలు హరిప్రసాద్, శశిధర్, చిన్నంబావి ఎస్ఐ జగన్, ఎస్పీ కార్యాలయం ఎస్ఐ రాము మరియు పోలీస్ కానిస్టేబుళ్లు నవీన్ గౌడ్, అభిషేక్లను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి నగదు రివార్డులు అందజేశారు.
ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు, అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఒక కంప్లైంట్ వచ్చింది. బిజ్జ చెన్నమ్మ నాగర్ కర్నూలు చెందిన ఆమె వచ్చి తన అన్న కేకుల కురుమూర్తి గారు కనబడట్లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేయడం జరిగింది. దానిలో మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే, ఆ వాళ్ళ సోదరుడు కనబడట్లేదని చెన్నమ్మ కంప్లైంట్ ఇచ్చింది, కానీ అతని భార్య ఎక్కడ కూడా నోరు మెదపట్లేదని చెప్పి ఆ సందేహంతో ఆమెను తీసుకొచ్చి ఇంటరాగేట్ చేయడం జరిగింది. అప్పుడు కొన్ని ఆ, విషయాలు బయటపడ్డాయి. ఏంటంటే ఈ నా కురుమూర్తి మన చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి, కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియాస్ నందిమల్ల శ్రీకాంత్కు అక్రమ సంబంధం ఉన్నదని విషయం తేలింది. దీనిలో తమ సంబంధానికి సంబంధానికి అడ్డుగా ఉండడనే ఉద్దేశంతో మరియు ఈ సంధి మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు ఆ తో కూడా కొద్ది ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసింది అది. సో ఈ రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడు అని చెప్పేసి ఆ శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి ఆ కేకుల కురుమూర్తి గారిని అది మధ్యాహ్నం పూట ఇరవై ఇరవయో తారీఖు మధ్యాహ్నం పూట టవల్ ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు నులిమి చంపడం జరిగింది. తర్వాత డెడ్ బాడీని డిస్పోజ్ చేస్తా వీళ్ళు శ్రీశైలం ఆ, డ్యామ్ మీదకి వెళ్ళి అక్కడి నుండి ఆ కృష్ణానదిలో విసిరివేయడం జరిగింది. ఈ విషయము మనము తెలుసుకొని నిన్న ఆ, మన ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం, వనపర్తి సంబంధించిన ఎస్ఐలు అందరు కలిసి శ్రీశైలం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో బోట్ తీసుకొని దాదాపు ఇరవై ఇరవై కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత డెడ్ బాడీ దొరికింది. దాన్ని ఐడెంటిఫై చేయడము, పోస్ట్ మార్టం అక్కడే చేయించడం ఇవన్నీ చేసి తీసుకొని వచ్చి ఈరోజు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఆ, దీనిలో పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్టిగేట్ చేసిన డిఎస్పీ గారికి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు అతని టీం ఎస్ఐలకు మరియు కానిస్టేబుళ్లకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. వీళ్లకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొద్దిగా ఫిషర్మెన్ చెప్పారంట, ఫలానా ప్లేస్ లో ఒక డెడ్ బాడీ ఉందని చెప్తే మళ్ళీ థర్డ్ నాడు బోటు తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళి మొత్తం సెర్చ్ చేసుకుంటే దా డెప్త్ లో డెడ్ బాడీ దొరికి అక్కడ అన్ని కార్యక్రమాలు చేసి బంధువులను వాళ్ళని తీసుకొని పోవడం జరిగింది. అన్ని ఐడెంటిఫై అయినాయి. అయితే దానిలో ఒక ముఖ్యమైన ఆధారం ఏంటంటే అతనికి చనిపోయిన అతనికి క్లెఫ్ట్ లిప్ ఉంటుంది, అంటే ఈ గ్రహణం మొర్రి లిప్ ఉంటుంది. దాంతో మనకు ఐడెంటిటీ ఈజీగా అయింది. తర్వాత బట్టలు, అతనికి ఇంకొన్ని ఐడెంటిటీ ఐడెంటిఫికేషన్ మార్క్ చెవుల మీద కొన్ని ఉన్నాయి అన్నట్టు అవన్నీ గుర్తుపట్టి తీసుకోవడం జరిగింది. అది చేస్తాను ఇక. దాని ప్లాన్ అది పోయిన నెల అంటే ఆ, అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖున వనపర్తి పోల్- టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక విద్యా చెన్నమ్మ అనే లేడీ వచ్చి తన అన్న ఆ, మూడు రోజుల నుండి కనబడట్లేదని చెప్పి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే వెంటనే మనము కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఈ సందర్భంలో మాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, మరి తమ్ముడు సారీ ఆ అన్న కనబడట్లేదని వాళ్ళ చెల్లె వచ్చి కంప్లైంట్ ఇచ్చింది, మరి భార్య ఎందుకు ఏమంటలేదని డౌట్ వచ్చింది మాకు. వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయడం వల్ల మనకు వీళ్ళ ఈ భార్యను అంటే ఎవరైతే ఈ మిస్సింగ్ పర్సన్.